హాయ్ అండి, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ఈ పండుగ సందర్భంగా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏంటి అంటే చెడు మీద మంచి సాధించిన విజయమే ఈ విజయదశమి అండి. ఎన్ని కథలు చెప్పుకున్నా, రావణాసురుని గురించి చెప్పుకున్నా, అమ్మవారిని గురించి, రాక్షస సంహారం గురించి చెప్పుకున్నా కానీ చెడు మీద మంచి విజయం సాధించిందని ఏదొకటి గుర్తుపెట్టుకోండి. చెడు అనేది అప్పటికప్పుడు విజయం సాధించినట్టు అనిపిస్తుంది కానీ ఫైనల్గా మంచికే విజయం జరుగుతుందండి. ఏమేమి పిండి వంటలు చేసుకున్నారు అందరూ? నేనైతే ఇట్లా సింపుల్గా చేసుకున్నా.
ఈ పూర్ణం వచ్చి మా ఫ్రెండు పులిహోర పూర్ణము మా ఫ్రెండు పంపించిందండి. నేను ఒక్కటి దేవుడికి నైవేద్యాన్ని కొరకని ఇట్లా రవ్వతో స్వీట్ చేసిన. ఈ మూడు కలిపి ఇప్పుడు నాకు బ్రేక్ఫాస్ట్ అవుతుంది.
అందరికీ మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలు అండి.